Hi friends, welcome to our channel. ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్నది anushka shetty నటించిన లేటెస్ట్ మూవీ ghaati trailer గురించి.
ఘాట్లు ఘాటీలవి, వచ్చే తరాలవి, వాళ్ళవి వాళ్ళకిస్తాం, అడ్డొచ్చే వాళ్ళ నెత్తురుతో కడిగిస్తాం.
ఈ సినిమాను డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి డైరెక్ట్ చేస్తున్నారు మరియు ఇది సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున థియేటర్స్ లో రిలీజ్ కాబోతోంది. సో ట్రైలర్ ఎలా ఉంది, ఏం స్పెషల్ ఉంది, ఒకసారి చూసేద్దామా? ముందుగా చెప్పాలంటే ఈ ట్రైలర్ విజువల్స్ అద్భుతంగా ఉన్నాయి. క్రిష్ జాగర్లమూడి మార్క్ సినిమాటోగ్రఫీ యాక్షన్ సీక్వెన్సుల్లో స్పష్టంగా కనిపిస్తుంది. మనోజ్ రెడ్డి కటసాని సినిమాటోగ్రఫీ ఈ సినిమాకి ఒక గ్రాండ్ లుక్ ఇచ్చింది. anushka shetty ఎప్పటిలాగే తన పవర్ఫుల్ ప్రెజెన్స్ తో ట్రైలర్ లో డామినేట్ చేసిందని చెప్పాలి. ఆమె క్యారెక్టర్ చుట్టూ ఒక మిస్టరీ ఉంది. ఇది సినిమా కథ గురించి ఆసక్తిని పెంచుతుంది. విక్రమ్ ప్రభు కూడా కీలక పాత్రలో కనిపిస్తున్నాడు మరియు అతని రోల్ కూడా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తోంది. ట్రైలర్ లో కథ గురించి పెద్దగా రివీల్ చేయలేదు, కానీ అనుష్క ఒక ఎంపవర్డ్ ఉమెన్ గా we trade లో చిక్కుకున్న ఒక సిచ్యువేషన్ లో కనిపిస్తుంది. ఈ కథ యాక్షన్, క్రైమ్, డ్రామా జోనర్ల మిక్స్ గా ఉంటుందని ట్రైలర్ చూస్తే తెలుస్తోంది. డైలాగ్స్ సాయి మాధవ్ బుర్రా రాసినవి చాలా ఇంపాక్ట్ఫుల్ గా ఉన్నాయి. ఒక్కో డైలాగ్ మనల్ని ఆలోచింపచేస్తోంది మరియు కథలో డెప్త్ ఉందని హింటిస్తోంది. సాగర్ నాగవెల్లి సంగీతం ట్రైలర్ కి మరో హైలైట్ అని చెప్పాలి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంటెన్సివ్ గా ఉంది మరియు సినిమా మూడ్ ని పర్ఫెక్ట్ గా సెట్ చేస్తోంది. యాక్షన్ సీక్వెన్స్ లో రామకృష్ణ డిజైన్ చేసిన స్టంట్స్ చాలా రియలిస్టిక్ గా, ఇంటెన్సివ్ గా కనిపిస్తున్నాయి. U V Creations, First Frame Entertainments నిర్మాణ విలువలు టాప్ నాచ్ గా ఉన్నాయి. ఇది సినిమాకి ఒక ప్రీమియం ఫీల్ ఇస్తోంది. ఇప్పుడు ట్రైలర్లో ఏమైనా నెగిటివ్స్ ఉన్నాయా? పెద్దగా ఏమీ కనిపించలేదు. కానీ కొంతమందికి ట్రైలర్ కొంచెం స్లో పేస్లో అనిపించవచ్చు. కథని ఇంకా రివీల్ చేయకపోవడం వల్ల కొంత కన్ఫ్యూజన్ ఉండొచ్చు, కానీ అది సినిమా ఆసక్తిని పెంచేలా చేస్తుంది. మొత్తంగా ghaati trailer చాలా ప్రామిసింగ్ గా ఉంది. anushka shetty ఫ్యాన్స్ కి ఇది ఒక ట్రీట్ అవుతోంది మరియు క్రిష్ జాగర్లమూడి డైరెక్షన్ లో ఒక డిఫరెంట్ స్టోరీ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సెప్టెంబర్ ఐదున థియేటర్స్ లో సినిమా చూసేందుకు మీరు ఎక్సైటెడ్ గా ఉన్నారా? కామెంట్స్ లో మీ ఒపీనియన్ చెప్పండి. ఇలాంటి రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని నొక్కండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.